దేవీ నవరాత్రులకు సంబంధించినటువంటి కొన్ని కొన్ని సందేహాలకు మీకు ఈ వీడియో ద్వారా నివృత్తి చేయబోతున్నానండి. నవరాత్రి విషయంలో చాలామందికి ఉండేటువంటి సందేహం, కలశ స్థాపన చేయాలా, చేస్తే ఎన్ని రోజులు చేయాలి, కలశ స్థాపన చేస్తే అది వ్రతంగా మనకి మారుతుంది, కలశ స్థాపన చేసి అమ్మవారిని పూజించడం అనేది చాలా మంచి సంప్రదాయం. మరి ఇలా కలశ స్థాపన చేసే చెయ్యాలి అనుకునేవాడు ఒక సంవత్సరం చేసి నెక్స్ట్ ఇయర్ మానేసి నెక్స్ట్ది ఆ తర్వాత చేస్తే అంటే ఎలా? ఆ జన్మాంతము నేను చేయగలను అనుకునే వారైతేనే చెయ్యండి. కాని పక్షంలో అమ్మవారి ఫోటో కానీ గౌరమ్మను కానీ పెట్టుకుని పూజ చేసుకునే ప్రయత్నాన్ని చేయండి. దీనివల్ల అనంత ఫలితం ఉంటుంది. కలశం పెడితేనే అనేటువంటి నియమం అయితే లేదండి. కలశ స్థాపన అన్నప్పుడు చాలామంది ఏం చేస్తారంటే ఒక రాగి చెంబో వెండి చెంబో అందుబాటులో ఉండేటువంటి దాన్ని పెట్టుకొని దానికి మామిడాకులు పెట్టి కొబ్బరికాయ పెట్టి కలశం పెట్టేశాము అని అనుకుంటారండి. కానీ అలా కాదు. ఇది భక్తిగా ఆలోచించడంలో తప్పు లేదండి. శాస్త్రాన్ని అనుసరించి చూసినప్పుడు దీనికి ఒక చైతన్యాన్ని తీసుకురావాలి అంటే మంత్రపూరితమైన కొన్ని ప్రక్రియలు అయితే ఉన్నాయి. అలా కలశ స్థాపన చేసి విధి విధానంగా మేం పూజిస్తాము అనుకునేటువంటి వారు మాత్రమే పురోహితుణ్ణి కానీ బ్రాహ్మణ్ణి కానీ ఏర్పాటు చేసుకుని బ్రాహ్మణ ముఖతః ఇలాంటిది పూజ చేస్తే మంచి శుభమైన సత్ప్రమాణమైన నిర్మాణం అవుతుందని చెప్పుకోవచ్చు. మాకు అంత స్తోమత లేదండి మే అనుకున్నప్పుడు చక్కగా ఫోటో పెట్టి పసుపుతో గౌరమ్మను చేసి పూజించుకొని, అలానే ఈ గౌ దేవీ నవరాత్రులు చేసి కుంకుమార్చన ఎవరు చేయాలి? స్త్రీలా పురుషులా? స్త్రీలు పురుషులు ఇద్దరూ కలిసి చేయాలి. స్త్రీలు మాత్రమే చెయ్యాలని ఏం లేదు. దుర్గా కుంకుమార్చన ప్రియ అమ్మవారికి కుంకుమార్చన అంటే చాలా ప్రీతి కాబట్టి అందరూ ఆచరించవచ్చు. ఈ తొమ్మిది రోజుల పాటు నవరాత్రి చేయడానికి మాకు అవకాశం లేదు అనుకునేటువంటి వారు విధియ నుంచి మొదలు పెట్టినా అది కూడా మాకు అవకాశం లేదంటే పంచమి నుంచి మొదలు పెట్టి కానీ అది కూడా మాకు అవకాశం లేదు అంటే త్రిరాత్ర వ్రతం అంటే కేవలం సప్తమి, అష్టమి, నవి నవమి ఈ మూడు తిథుల్లో దీనికి కూడా అవకాశం లేదన్నటువంటి వారు దుర్గాష్టమి, మహర్నవమి ఈ రెండు రోజుల్లో కానీ అందుకు కూడా శక్తి లేదు అనుకునేవారు కేవలం మహర్నవమి రోజు మాత్రమే అమ్మవారిని ఆరాధన చేయవచ్చు. అమ్మవారు కరుణామూర్తి కదా, అందుకే మనకి ఇన్ని అవకాశాలు కల్పించింది. ఒక్క మహర్నమి నవమి రోజున పూజించినట్లయితే సంవత్సరం మొత్తం అమ్మవారిని పూజించిన పుణ్య ఫలితం కలుగుతుందని చెప్తూ ఉంటారు. అందుకే వీటిలో ఏదో ఒక మార్గం ఎంచుకోవాలి. ముందు మొదలు పెట్టాలి. మొదలు పెట్టేసిన తర్వాత మాకు ఊరు వెళ్ళాల్సిన అవసరం వచ్చింది, మనం ఇప్పుడు ఏం చేయాలి అని చెప్పి ఇప్పుడు ఆ మధ్యలో ఆలోచించుకుంటానికి కుదరదు కదా. సో ఇవన్నీ కూడా మనం ముందుగానే ఆలోచించి చేసుకోవాలి. మొదట ఐదు రోజులు చేసి తర్వాత మేము ఊరెళ్ళిపోతాం, అక్కడ మిగిలిన ఐదు రోజులు చేసుకోవచ్చా అంటే అలా కూడా కుదరదు. ఒక్కసారి కలశ స్థాపన చేసినా కానీ గౌరమ్మను కానీ చేసి ఆవాహన చేసి పూజ చేసినట్లయితే మాత్రం ఎక్కడ ప్రారంభించారో అక్కడే దాన్ని పూర్తి చేయాలి. మధ్యలో వెళ్ళడానికి అవకాశం లేదు. మధ్యలో అలా కాకుండా మధ్యలో వెళ్ళాల్సి వస్తుంది, ఎక్కడ ఉంటామో తెలియదు అనుకునే స్థితి ఉంటే కేవలం ఫోటో పెట్టి ఆ రోజు మీరు ఎంత చేయగలగా ఓ అంతవరకు చేయండి, అప్పుడు ఎలాంటి దోషం ఉండదు. అలానే మరొక విషయం ఏంటంటే కలశ స్థాపన చేశారు లేక గౌరమ్మని చేశారు, నవరాత్రులు చేసుకున్నారు. ఈ నవరాత్రులు ప్రారంభించిన తర్వాత సూతకం వచ్చిందండి. మరి అప్పుడు ఏం చేయాలి అంటే అప్పుడు బ్రాహ్మణులను పెట్టి బ్రాహ్మణుల ద్వారా దీపదీప నైవేద్యాలని ఏర్పాటు చేసుకుంటూ ఉండాలి. కానీ కలశ స్థాపన చేసిన తర్వాత మాత్రం వదిలేయటం అనేది చేయకూడదు. ఇంట్లో ఇద్దరు ముగ్గురు ఉన్నప్పుడు, ఆడవాళ్ళు ఉన్నప్పుడు, రాకూడని స్థితి ఏర్పడినప్పుడు అలాంటి సందర్భాలలో వారిని దూరంగా పెట్టే ప్రయత్నం చేయాలి తప్ప వారు దేవుని గదిలో రాకుండా ఉండేలా చూసుకుని ఇల్లంతా తిరుగుతాము అనుకున్నా కూడా నవరాత్రుల్లో ఆచారాన్ని తప్పిన వాళ్ళం అవుతాం. మైల అంటూ ఇవన్నీ కూడా జాగ్రత్తగా మేము పాటించే అవకాశం మాకు ఉంది అంటే చేయండి. నిరభ్యంతరంగా ప్రతిరోజు ఆలయానికి వెళ్ళండి, దర్శనం చేసుకోండి, చేతనైనంత సేవ చేయండి, స్తోత్రాలు పారాయణ చేయండి, అక్కడే కుంకుమార్చన చేసుకుని నమస్కారం చేయండి. ఇలా కూడా చేయొచ్చు. అన్నీ చేసేద్దాము అనేటువంటి ఆతృతలో తెలియకుండా కొన్ని తప్పులు చేస్తే చేసేస్తూ ఉంటామండి. మరి పూజా కార్యక్రమం జరుగుతున్న అన్ని రోజులు అఖండ దీపం పెట్టాలా? అఖండ దీపం పెట్టాలి అని ఖచ్చితమైనటువంటి నియమం లేదు. అఖండ దీపం పెట్టడం మంచిది, కానీ నియమాలు ఉన్నాయి. ఒడ్లు పోసి దానికి పెద్ద మట్టి మూకుడుని, ఆ మట్టి పాత్రను ఏర్పాటు చేసి నిండుగా నువ్వుల నూనె కానీ ఆవు నేతిని కానీ పోసి అఖండ దీప ఒత్తులు పెద్దవి పెట్టుకొని గాలికి ఇబ్బంది లేకుండా జాగ్రత్తగా ఏర్పాటు చేసుకుని వాటిలోనికి మంత్రోద్ధారణగా తేజస్సును ఆవాహన చేసి నమస్కారం చేయాలి. చాలామంది ఏమనుకుంటారంటే నిత్య దీపారాధన చేసి కొండెక్కకుండా ఉండే విధంగా నూనె అయిపోతూ ఉంటే నూనె పోసుకుంటూ వెళ్తారు. ఇది అఖండ దీపం అంటారు. ఇలా పెట్టడంలో తప్పులేదు, దీనివల్ల కొంత మంచి జరుగుతుంది. కానీ అఖండ దీపం అంటే ఇందాకడ చెప్పిన విధంగా చేయాలి. ఇలా అఖండ దీపం పెట్టుకోవాలి అనుకుంటే ఇంటిలో ఆనవాయితీ ఉంటే పెట్టాలి, లేకపోతే పెట్టకుండా ఉంటేనే మంచిది. మధ్యలో కొండెక్కకూడదు. మధ్యలో కొండెక్కిందా మనకి దోషం కలుగుతుంది. అది మనస్సుకి మనకి చాలా బాధగా ఉంటుంది. ఏదైనా ప్రమాదం జరుగుతుందేమో, దాని గురించి భయపడుతూ ఉండాల్సి వస్తుంది. కాబట్టి ఇలా చేయండి. నిత్య దీపారాధన చేయండి. ఆ దీపారాధనలో నూనె అయిపోగానే నూనె వడ్డించుకుంటూ వెళ్ళండి. అది అఖండ దీపం కాదు, కానీ నిత్యం దీపం వెలుగుతూ ఉన్నటువంటి పుణ్యాన్ని మాత్రం మనం కలగజేస్తున్నాము అని చెప్పి చెప్పుకోవచ్చు. ఇక ఇరవై నాలుగు గంటలు కూడా నూనె వడ్డిస్తూ ఉండాలి అంటే శుచిగా ఉన్నప్పుడు మాత్రమే చేసే ప్రయత్నం చేయాలండి. నేను మనసులో అనుకున్నాను అఖండ దీపం పెట్టుకుంటాను, మరి ఏం చెయ్యాలి అని అనుకోకండి. ముందే అన్ని విషయాలు వివరంగా తెలుసుకుని తర్వాత ప్రారంభం చేయడానికి ప్రయత్నించండి. అలానే భార్యాభర్తలు ముందు ఇద్దరూ మాట్లాడుకుని ఇలా చేసుకుందామా, ఈ వ్రతం చేయగలమా చేయలేమా అనేటువంటివి ఇద్దరూ భార్యాభర్తలు ఇద్దరు కూడా ఆలోచించుకుని చేయండి. తర్వాత ఇంట్లో వాళ్ళు ఇంకా పెద్దవాళ్ళు ఉంటే చెప్పండి, ఆనవాయితీ ఉంది చేసుకున్నామ్మా అంటే చేయండి, వాళ్ళు వద్దు అన్నారంటే ఆగిపోండి. అంతేకాని మా ఇష్టం లేదు, ఇంట్లో వాళ్ళకి ఇష్టం లేదు, పెద్దవాళ్ళకి ఇష్టం లేదు అని చెప్పి ఇబ్బంది పడద్దు. ఎందుకంటే ఒకవేళ మీకు భక్తి అధికంగా ఉండి అమ్మవారిని పూజించుకోవాలి అవకాశం లేదు అనుకుంటే ఆలయానికి వెళ్ళి చేసుకోండి ఆనందంగా. మరి ఈ నవరాత్రుల్లో ఉపవాసం ఉండాలా అంటే దీనికి తొమ్మిది రోజులు ఉపవాసం ఉండడం నత్తము, అయాచితము, ఏకభక్తం అనేటువంటి మార్గాలు చెప్పారండి. ఈ అధిక శాతంగా కూడా ఉపవాసం నియమాలు తొమ్మిది రోజులు కొంతమంది పాటిస్తారు. పాలు పళ్ళ మీదనే కొంతమంది ఉంటారు. మీకు శక్తి ఉండి ఉండగలిగితే తొమ్మిది రోజులు పాలు పళ్ళతో ఉండొచ్చు. బీపీ, షుగర్స్ ఇట్లా హెల్త్ ఇష్యూస్ ఉండి ఉండలేని స్థితిలో ఉండి వేలాడిపోతూ ఇబ్బంది పడుతూ నీరసంతో భయంకరమైన స్థితిలో ఉంటూ ఉపవాసం చేయాలని చెప్పి అమ్మవారు ఎప్పుడూ చెప్పదు. మనస్ఫూర్తిగా నిండు మనసుతో చేసేటమే అమ్మవారికి ఇష్టం. మరి తేలికైన విధానం ఏంటండి ఉపవాసానికి అంటే నక్తం మున్ పూజలో ముందు మనకి అర్చనే మాత్రమే ప్రధానం. ముందు ప్రాతకాలన, మధ్యాహ్నం, సాయంత్రం. ప్రాతకాల అర్చన కనుక ప్రాతకాలంలో చేయడం, మధ్యాహ్నం అర్చన మధ్యాహ్నం పన్నెండు ఒంటి గంటకి, సాయంత్రం కొంచెం విస్తారంగా చేసుకోవడం ఇలా చేయాలి. మూడు సార్లు అవకాశం లేకపోతే ఉదయం సాయంత్రం చేసుకోవచ్చు. ఇది కూడా అవకాశం లేనటువంటి వాళ్ళు నవరాత్రులు రాత్రి ప్రాధాన్యత ఉంది కాబట్టి సాయంత్రం దాటిన తర్వాత రాత్రిపూట చేసేటువంటి పూజ కాబట్టి అది ఒక్కటి నిర్వహించుకున్నా సరిపోతుంది. ఉదయం కేవలం దీపారాధన చేస్తే సరిపోతుంది. రాత్రి చేయాలి అంటే ఉపవాసం ఉండాలి కదా, అందుకే అలా చెప్పబడింది. కానీ ఉపవాసం ప్రధానం కాదు, అమ్మవారిని అర్చించడం ప్రధానం కాబట్టి నక్తాన్ని పెట్టుకోవచ్చు. నక్తం అంటే పగలంతా ఉపవాసం ఉండి రాత్రి పూజ చేసిన తర్వాత అమ్మవారికి చక్కగా మహానైవేద్యం పెట్టి దాని తర్వాత దాన్ని మనం ప్రసాదంగా స్వీకరించడం నక్తంగా పెట్టచ్చు. ఈ నక్తంగా పెట్టుకునేటువంటి సందర్భంలో శరీరం సహకరించట్లేదు అని చెప్పి మేము ఉదయం పూట ఉండలేకపోతున్నాము, పాలు పళ్ళు లేకుండా ఉండలేపో తిని మాత్రం ఉండలేకపోతున్నాము అంటే అవిష్య అన్నం భుజించి ఉండవచ్చు. అంటే ఏంటండి అంటే బియ్యం, పెసరపప్పు ఈ రెండింటిని మాత్రమే తీసుకోవాలని, దీంతో పెసరపప్పు రెండింతలుగా ఉండాలి బియ్యం కన్నా అనేటి మాట కూడా ఉంటుందండి. సో పులగంలాగా అన్నమాట. దాంట్లో హెచ్చుగా ఏంటంటే జీలకర్ర వేసుకుని దానిలో కొంచెం బాండిలో వేసుకుని వేయించుకోవాలండి. వేయించుకున్నప్పుడు మనకు మంచి సువాసన వస్తుంది కదా, అప్పుడు ఆపేసి బాగా నీరు ఎక్కువగా పోసి గుజ్జుగా మెతుకుల్లా కాకుండా మెత్తగా అయిపోయేలాగా కుక్ చేసుకోవాలి. అప్పటికప్పుడు చేసుకున్నటువంటి పచ్చడి ఏదైనా ఉంటే దానిలో నంచుకొని తినవచ్చు. తిన్నాక మాకు ఏదైనా జరుగు వేడి చేస్తుంది అనుకుంటే మజ్జిగ కూడా తాగొచ్చు. కొన్ని ప్రాంతాల మజ్జిగ విషయంలో ఏంటంటే మజ్జిగ తాగితే భోజనంతో సమానం అని చెప్పి అనుకుంటుంటారు కాబట్టి మజ్జిగను స్వీకరించరు. అది ప్రాంతీయ ఆచారం తప్ప దీనికి ఎలాంటి శాస్త్ర ప్రమాణం లేదు. మీ ప్రాంతంలో మజ్జిగ తాగడం నిషేధమైతే తాగకండి. ఇంటి ఆచారాలను బట్టి, ప్రాంతీయ ఆచారాలను బట్టి నిర్ణయం తీసుకోండి. శరీరం రక్షించుకుంటూ అమ్మవారిని పూజించాలి. ఇది దీనికి ఉన్న సాధారణమైన నియమం. అలానే మరి నవరాత్రుల్లో రోజుకి ఒక్క రూపంలో అమ్మవారిని పూజించాలా? అసలు అమ్మవారిని ఏ రూపంలో పూజించాలి అని చెప్పి మరొక సందేహం ఉంది. రోజు అమ్మవారిని ఒక్కొక్క రూపంలో పూజించాలి అనేటువంటి నియమం అయితే లేదండి. రోజుకు ఒక రూపంలో అమ్మవారిని పూజించుకోవడం మాకిష్టం అనడంలో తప్పు లేదు. అనంత రూపంలో అమ్మవారిని అనంత ఏదో ఒక రూపంలో ప్రతిరోజు అమ్మవారిని పూజించుకుంటూ వెళ్తాం. దీనివల్ల అయితే నష్టం లేదు. నువ్వు అన్నపూర్ణాదేవి మాకు తొమ్మిది రోజులు ఇష్టం అంటే పూజ చేసుకోండి. మీకు లలితాదేవి అంటే ఇష్టం, రోజు అమ్మవారికి పూజ చేసుకోండి. లక్ష్మీదేవి అంటే లక్ష్మీదేవికి, సరస్వతి అంటే సరస్వతికి, ఇలా ఏ దేవి స్వరూపం ఇష్టమైతే ప్రతిరోజు ఆ దేవతను ఆరాధన చేసుకోవాలి. ఎలా ఆరాధన చేసినా మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతి ముగ్గురమ్మల అనుగ్రహం మనకి కలుగుతుంది. మొదటి రోజు మూడు రోజులు కాళికాదేవి యొక్క ధర్మ సంతృప్తి, మధ్యలో మూడు రోజులు లక్ష్మీదేవిది ధన సమృద్ధి, చివరిలో చేసేటువంటి మూడు రోజులు పూజ వల్ల మోక్షం కలుగుతుందన్న సంప్రదాయం. మనం ఏం చేసిన ధర్మార్థ కామ మోక్షాలు అనేవి, చతుర్విధ పురుషార్థాలు అనేవి మనం సొంతం చేసుకోగలుగుతాం. అక్కడ అలా అలంకారం చేశారు, నాకు ఏ అలంకారం చేయాలో తెలియట్లేదు, కన్ఫ్యూజింగ్ ఉందని చెప్పి భయపడాల్సిన అవసరం లేదు. మీకు ఏ రూపంలో తోస్తే అమ్మవారిని ఆ రూపంలో పూజించండి. మరి రోజు అమ్మవారికి కొత్త నైవేద్యం పెడుతూ ఉండాలా, రోజు తిప్పి పెట్టాలా అంటే శక్తి మేరకు నిర్ణయం తీసుకుని మీకు అవకాశం ఉంది, రోజు పులిహార పెట్టండి. తొమ్మిది రకాల పులిహారాలు పెట్టుకోవచ్చండి. చింతపండు పులిహార, నిమ్మకాయ పులిహార, నువ్వుల పులిహార, మామిడి పులిహార, ఇలా రకరకాలుగా చేసుకోవచ్చు. మాకు శక్తి లేదండి, నమస్కారం చేయండి. గూఢాన్న ప్రీతమానస, లలితా సహస్రనామంలో స్తోత్రం చేసుకున్నాం కదా, ఆ తల్లికి గుడాన్నం అంటే బెల్లం పరమాన్నం, బెల్లం పరమాన్నాన్ని ప్రతిరోజు సమర్పించినా సరిపోతుంది. ఇక అవకాశం ఉండి పూర్ణాలు మ అని చెప్పి ఒక్కొక్క రోజు ఒక్కొక్కలాగా నైవేద్యాలు పెట్టినా స్వీట్స్ పెట్టినా కూడా తప్పులేదు. కానీ సేమియా పాయసాన్ని మాత్రం నైవేద్యంగా పెట్టకండి. సేమియా పాయసం మడికి పనికిరాదు. అది రకరకాల చోట్ల నీటితో తడపబడి ఎండబెట్టబడి మన దగ్గరికి వస్తుంది కాబట్టి ఇది మడికి పనికిరాదు. కాబట్టి సేమియా పాయసం మినహా మిగిలినవన్నీ పెట్టవచ్చు. ఇవి ఏవి చేయడానికి మాకు శక్తి లేదంటే కేవలం పళ్ళని నైవేద్యం పెట్టండి. పళ్ళల్లో కూడా నల్లని ద్రాక్ష గింజలు కలిగినటువంటి ఎండు ద్రాక్ష విశేషమైనవిగా చెప్పబడతాయి. మరి అలానే అమ్మవారిని ఏ పువ్వులతో పూజించాలి అండి అంటే పదహారొత్తుల మల్లిక, మరుక ఇలా రకరకాలవి చెప్తూ ఉంటారు. తామర పువ్వులు కావచ్చు, లేక ఎర్రగా ఉండేటువంటి పువ్వులు ఏవైనా సరే అమ్మవారి పూజకు విశేషమైనటువంటివి. సువాసన వచ్చేటువంటి జాజులు, మల్లెలు, సంపెంగలు ఇవి కూడా అమ్మవారికి ప్రీతిపాత్రమైనవి. గన్నేరు పువ్వుల్లో సదాశివుడు ఉంటాడని ప్రతీతి కాబట్టి ఎర్రని గులా గన్నేరు పువ్వులు అంటే ఇష్టం. పత్రాలలో అంటే మారేడు దళాలంటే అమ్మవారికి చాలా ఇష్టం. మరువం, ధవళం ఇలాంటి సుగంధభరితమైనటువంటి పత్రాలతో పూజిస్తూనే విశేష మారేడు దళాలతో పూజించాలి. దేవీ భాగవతంలో ఏం చెప్పారు అంటే ఎర్ర చందనంలో అద్దిన లేత అయినటువంటి మారేడు దళాలను పూజిస్తే మహదైశ్వర్యం కలుగుతుందని చెప్తారు. ఎర్ర చందనం వాడలేకపోయినా లేతనైనా మారేడు దళాలను అర్చించడం అనేది మనకి శుభాన్ని కలగజేస్తుంది అని చెప్పి చెప్పబడినట్లుగా చెప్పబడుతుంది. గురుసుగా లేనటువంటిది, కోమలమైనటువంటిది మారేడు దళాలతోటి అమ్మవారిని పూజించవచ్చు. మరి అమ్మవారికి ప్ర రోజు అష్టోత్తరంతో పూజ అంటే అవసరం కూడా లేదండి, చేసినా తప్పు లేదు. కానీ అన్ని రకాల దేవతా స్వరూపాలు అన్నీ సమన్వయపరుస్తూ సమస్తమైనటువంటి మంత్రాత్మకమైన లలితా సహస్రనామ స్తోత్రాన్ని పారాయణ చేస్తే మంచిది. మీకు ఓపిక ఉంటే లలితా సహస్రనామ స్తోత్రాన్ని పారాయణ చేయొచ్చు. మొదటిసారి ఒకసారి, రెండవ రోజు రెండు సార్లు, మూడవ రోజు మూడు సార్లు, అలా తొమ్మిది రోజులు తొమ్మిది సార్లు చేసుకోవచ్చండి. ఎలాంటి తప్పు లేదు. రకరకాల స్తోత్రాలతో మీకు ఏం నచ్చితే దాన్ని పారాయణ చేసేటువంటి ప్రయత్నాన్ని చేయండి. దుర్గా సప్తశతిని చాలామంది పారాయణ చేస్తారు. మీకు మంత్రోపదేశం ఉన్నట్లయితేనే దుర్గా సప్తశతిని మీరు పారాయణ చేయడానికి అర్హులండి. లేదు అంటే ఆ స్తోత్రానికి ఉన్న కాని పక్షంలో ఆ స్తోత్రానికి అర్థం ఉన్న అర్థాన్ని పారాయణ చేయటంలో తప్పులేదు. దుర్గా సప్తశతితో సమానమైన స్తోత్రం ఉంది. దీనికి దుర్గ చంద్రకళాస్తుతి అనేటువంటి పేరు. దీన్ని పారాయణ చేసిన అంతటి పుణ్యం కలుగుతుంది.
లేదా అర్జున కృత దుర్గా స్తోత్రం, ఇది చాలా విశేషమైంది. దీన్ని ఒక మననంలాగా తొమ్మిది రోజులు ఒక తపస్సులాగా చేస్తే ఆ స్తోత్రాన్ని పారాయణ చేయండి. అర్జునకృత దుర్గా స్తోత్రం చాలా విశేషం, ప్రభావవంతమైనటువంటిది. ఈ లక్ష్య పరిపూర్ణంగా అనుగ్రహిస్తుందని చెప్పవచ్చండి. మాకు చాలా నవరాత్రులు రోజున ప్రారంభించి లక్ష్మీనారాయణ స్తోత్రం కూడా చదవచ్చు. లక్ష్మీనారాయణ హృదయ పారాయణ చేసినప్పుడు ముందు నారాయణ హృదయం చదివి తర్వాత లక్ష్మీ హృదయ స్తోత్రాన్ని పారాయణ చేయాలి. దీంతో పాటు ఖచ్చితంగా ఆచరించాల్సిన విధి విధానాలు సువాసిని సువన్యాసార్చన అనేటువంటి చెప్పబడినట్లుగా ప్రతిరోజు కూడా సౌభాగ్యవతి అయిన ముత్తైదువుకు మీకు శక్తి ఉంటే ఇంటికి పిలిచి సదృశోపేతంగా భోజనం పెట్టి చేయండి. లేదు అంటే బొట్టు పెట్టి చేతికి తాంబూలం ఇవ్వండి, సరిపోతుంది. అలానే కుమారి పూజ కనుక విశేషంగా చెప్తా ఉంటారండి. తొమ్మిది సంవత్సరాలు కానీ అంతలోపు ఉన్నటువంటి ఆడపిల్లలని ఇంటికి తీసుకువచ్చి వారిని అమ్మవారి స్వరూపంగా భావించి సమస్తోపచారాలతో పూజ చేసి షడ్రసోపచతో వారికి పండు తాంబూలాలను ఇచ్చి దక్షిణతో ఇచ్చినటువంటి పండు తాంబూలాలు ఇచ్చి వారి దగ్గర ఆశీర్వాదం తీసుకోవాలి. ఇది ఉత్తమమైన మార్గంగా చెప్తారు. వీటిని రెండింటిని ఆశ స్త్రీ అందరూ కూడా దేవి రూప్ దేవి స్వరూపం అని చెప్పడానికి ఈ ఉపాస ఉపాసన మార్గాలు అనేవి ఉపయోగపడతాయి. ప్రతిరోజు మాకు అవకాశం లేనటువంటి వారు కేవలం మహర్నమి ఉన్నటువంటి రోజున ఈ సుహాసిని పూజ, కుమార పూజ ఆచరించడం వల్ల సంపూర్ణ అమ్మవారి అనుగ్రహం కలుగుతుంది. ఇంకా ఈ మార్గాలన్నీ కూడా మనం కరెక్ట్గా పాటిస్తూ మనకు అవకాశం ఉండి మనం చేయగలిగేటటువంటి ఉన్నదాన్ని బట్టి చెయ్యండి. భక్తి మాత్రమే ప్రధానం. భక్తి ప్రధానం అన్నాం కదా అని చెప్పి తోచిన ప్రకారంగా పూజ చేస్తే కుదరదండి. అమ్మ దగ్గర స్వాతంత్రం ఉంటుంది, విచ్చలవిడిగా ఉండకూడదు. అవి అది ఉంటే అంత అమ్మ అయినా భక్తి ఉన్నా దండన అనేది మనకి ఖచ్చితంగా దండిస్తుంది. భక్తిని అడ్డు పెట్టుకుని కొంతమంది రకరకాల విన్యాసాలు చేస్తూ ఉంటారండి. ఆడంబరాలకి పోకుండా మనస్ఫూర్తిగా చేయండి అమ్మవారికి పూజ. ఆ విధంగా చేసేటువంటి పూజ మీకు అమ్మవారికి మాత్రమే ఉండాలి. ఆ అమ్మవారి కరుణా కటాక్షాలు అనేవి మీకు ఎల్లప్పుడూ ఉండాలి. ఏ తప్పు చేయకోకుండా చక్కగా చేసి ఆ అమ్మవారి అనుగ్రహాలను పొందండి. మీకు ఈ వీడియోల ద్వారా అన్ని సందేహాలను నివృత్తి చేయగలుగు కలిగాను గలుగుతున్నాను అని అనుకుంటున్నానండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. కొత్తగా వాచ్ చేస్తున్నట్లయితే thank you for watching.